ఈ ప్రమాదానికి సంబంధించిన పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి నాగరాజు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. నాగరాజు, చెప్పండి, ప్రమాదానికి ప్రధానంగా రెండు కారణాలు కనిపిస్తున్నాయి. అతి వేగం ఒకటి, అయితే ప్రయాణికులు మద్యం తాగి ఉన్నారు డ్రైవర్స్ అని కూడా చెప్తూ ఉన్నారు. ఇంకొక వైపు రోడ్డు వేస్తూ ఉన్న కారణంగా కూడా యాక్సిడెంట్ జరిగింది అంటున్నారు. అక్కడ ప్రస్తుతం ప్రయాణికులు, గాయపడ్డ ప్రయాణికుల సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, అలాగే ప్రాథమికంగా ఎలాంటి అంచనాకు వస్తున్నారు అక్కడ?
సాధారణంగా బస్సు ట్రావెల్ చేస్తున్న రూటును కూడా కొంత ఈ ప్రమాదానికి కారణంగా చెప్పవచ్చు. ఎందుకంటే అసలు బస్సు మామూలుగా ఒంగోలు నుంచి బయలుదేరి ఒంగోలు నుంచి చినగంజాం వచ్చి చినగంజాం నుంచి చీరాల, చీరాల నుంచి చిలకలూరుపేట వస్తుంది. సాధారణంగా ట్రావెల్ బస్సులు ఇవి కూడా ఈ రూట్లో ప్రయాణించవు. అయితే ప్రస్తుతం రోడ్డు ప్రమాదం జరగడంతో జరిగిన చోట ఈ రోడ్డు నిర్మాణం జరుగుతూ ఉంది. ఓడరేవు నుంచి చిలకలూరుపేటలే రోడ్డు కూడా నిర్మాణం జరుగుతూ ఉంది. అదేవిధంగా రోడ్డు నేరోగా ఉండటం ప్రధాన కారణమని ఇప్పటికే చాలామంది చెప్తా ఉన్నారు. అదేవిధంగా క్షతగాత్రులైన ప్రయాణికులంతా కూడా గుంటూరు రెండు హాస్పిటల్స్లో కూడా చికిత్స పొందుతున్నారు. ఒకటి జీజీహెచ్, మరొకటి రమేష్ హాస్పిటల్. రమేష్ హాస్పిటల్లో చిన్న చిన్న గాయాలైన వాళ్ళంతా కూడా ఉన్నారు. అయితే మిగతా వాళ్ళు ఎవరికి కూడా ఆరోగ్య పరిస్థితి అంతా కూడా నిలకడగానే ఉన్నట్లు ఇప్పటికే వైద్యులు చెప్పారు. ప్రస్తుతం మనం ప్రమాదం జరిగిన బస్ చూస్తూ ఉన్నాం. ఇది ఎగ్జిట్ డోరు. ఎగ్జిట్ డోర్ ప్రస్తుతం అక్కడ ఓపెన్ చేశారు. ఎగ్జిట్ డోర్ దగ్గరే ఒక మృతదేహం ఉంది. ఆ మృతదేహాన్ని బయటికి తీసేందుకు ఇప్పుడు ఆ ఎగ్జిట్ డోర్ని ఓపెన్ చేయడం జరిగింది. అదే కనుక ఎగ్జిట్ డోర్ కనుక రాత్రి ప్రమాదం జరిగిన సమయంలో కనుక ఓపెన్ చేసుకుని ఉండగలిగినట్లయితే ఈ వెనక సీట్లో ఉన్న వాళ్ళంతా కూడా ఈ ప్రమాదం నుంచి బయటపడగలిగే అవకాశం కనిపిస్తూ ఉంది. వెనుక నుంచి చూసినట్లయితే మూడో సీటు, బస్సు వెనక నుంచి చూసినట్లయితే మూడో సీటు టైర్ వద్ద ఉన్న ఈ సీట్లో కూర్చున్న వాళ్ళే ప్రమాదంలో చనిపోవడం జరిగింది. అయితే ఈ ప్రమాదం జరిగిన సమయం 1 గంట సమయం కావటం, కొంతమంది నిద్రమత్తులో కూడా ఉండటం, అంటే దాదాపుగా వీళ్ళు 12 గంటల సమయంలోనే చినగంజాంలో బస్సు ఎక్కినట్లుగా తెలుస్తూ ఉంది. మరికొంతమంది ఒంగోలులో అంటే దాదాపు 8-9 గంటల సమయంలోనే వీళ్ళు ప్రయాణించినట్లుగా కూడా మరికొంతమంది చెప్తా ఉన్నారు. మొత్తం 41 మంది ప్రయాణికులు ఈ బస్సులో ప్రయాణిస్తున్నారు. సీట్లన్నీ కూడా ఫుల్గా ఆ ప్రయాణికులు ఉన్నారు. ఎక్కువ మంది ఉండటంతో మరొక ముగ్గురు క్యాబిన్లో కూడా డ్రైవర్తో పాటు కూర్చొని ప్రయాణం చేస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తూ ఉంది. వీళ్ళంతా కూడా ఓట్లు వేయడానికి వచ్చారు కాబట్టి వీళ్ళందరినీ బస్సులోకి ఎక్కించుకున్న ఏదైతే ప్రయాణ ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్లేసెస్ కూడా ఒంగోలు, అదేవిధంగా చినగంజాము, చీరాల ఇలా వివిధ ప్రాంతాల నుంచి కూడా వచ్చిన వాళ్ళంతా కూడా ఈ బస్సులో ట్రావెల్ చేస్తున్న పరిస్థితిని ఇప్పటికే చూసాం. క్షతగాత్రులు కూడా అదే చెప్తా ఉన్నారు. మొత్తం మీద ప్రమాదం జరగడానికి ప్రధానంగా రెండు కారణాలు చెప్తున్నారు. కానీ డ్రైవర్ మద్యం మత్తులో ఉన్నాడు అనేది మాత్రం ప్రస్తుతానికి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా చెప్పటం లేదు. అంటే వాళ్ళకి తెలిసిన సమాచారం మేరకు ఎవరైతే ఇక్కడ ప్రత్యక్ష సాక్షులుగా ఉన్నారో, కొంతమంది ప్రమాదం జరిగిన సమయంలో వీళ్ళందరినీ రెస్క్యూ చేశారో వాళ్ళంతా చెప్తున్న దాని ప్రకారం అయితే ఈ బస్సును కూడా చివరి సమయంలో అరేంజ్ చేసినట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే 3 బస్సుల్లో హైదరాబాద్కి ఓటు వేయడానికి వచ్చిన వాళ్ళంతా కూడా వివిధ ప్రాంతాల నుంచి, ముఖ్యంగా ప్రకాశం జిల్లా నుంచి వచ్చిన వాళ్ళంతా కూడా వెళ్ళారు. ఇది 4వ బస్సు. తప్పనిసరి పరిస్థితుల్లో ఈ బస్సుని అప్పటికప్పుడు తీసుకువచ్చి ప్రయాణికులందరినీ కూడా ఎక్కించుకున్నట్లుగా కూడా కొంతమంది చెప్తా ఉన్నారు. ప్రస్తుతం క్షతగాత్రులు అయితే మాత్రం గుంటూరులోని 2 హాస్పిటల్స్లో చికిత్స పొందుతున్నారు. వాళ్ళ ఆరోగ్య పరిస్థితి అంతా కూడా నిలకడగా ఉంది. ప్రమాదానికి ప్రధానమైన కారణాలు మాత్రం అతివేగం, రోడ్డు నేరాగా ఉండటం అనేది మాత్రం తెలుస్తుంది.